హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel S S C creative Adda. ఈరోజు తెలంగాణ స్పెషల్ ఒక మంచి స్పెషల్ లంచ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసిందండి. ఈ వీడియోలో చూపిస్తుంది చూస్తుంటే మీకు దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి తెలిసే ఉంటుంది ఇదేంటి అనేది. చాలామందికి తెలియకపోవచ్చు కూడా. పాటల బిల్లల పులుసు కూర అండి. నార్మల్గా మనకి తెలంగాణలో ఎక్కువ చేసుకుంటూ ఉంటారు దీన్ని. అయితే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అచ్చం మీకు చేపల పులుసు కూరని తలపించే విధంగా టేస్ట్తో నాన్ వెజ్ని మైమర్పించే విధంగా ఉంటుంది. అయితే ఇలాంటి ఒక చక్కని స్పెషల్ లంచ్ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని లేదా ఏదైనా ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేశాక ఆనియన్స్ని చిన్నగా తరిగి ఒక పెద్ద ఆనియన్ని తీసేసుకోండి దాంట్లోకి. ఇలా తీసుకున్నాక కొంచెం మగ్గగానే ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసేసుకొని కలిపేసేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా నీట్గా గమనించండి, ఎందుకంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అవి మగ్గగానే ఒక స్మాల్ స్పూన్ అంతా మీరు పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచుకుంది వేసేసుకుంటే మీకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెం ఆయిల్లో పచ్చివాసన లేకుండా కొద్దిగా ఫ్రై చేసేసి టూ మినిట్స్ ఇందులోకి ఇప్పుడు ఏంటంటే ఇందులో చూపిస్తున్న గ్లాస్ ఉంది కదండి, ఆ గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి ఆ వాటర్ మరిగేంత వరకు మూత పెట్టేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. మరొక పక్కన ఏ ఏ గ్లాస్తో అయితే మీరు వాటర్ తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ శనగపిండిని ఇలా ముద్దలు ముద్దలు లేకుండా పొడి పిండిని తీసుకొని ఇప్పుడు ఈ వాటర్ మూత తీసి చూస్తే కడాయిలో ఉన్న ఆ పోపు వేసిన వాటర్ అనేది మరుగుతూ ఉంటుంది. దాంట్లోకి పిండి యాడ్ చేసేసి ఇలా ఉండలు కట్టకుండా మొత్తం అంతా కలుపుతూ ఉండండి. ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు మీరు మంటని లో to medium flame set చేసుకుంటూ చేయండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు కింద అడుగంటుకుపోతుంది, టేస్ట్ అనేది అంత సరిగ్గా కుదరదు. ప్లస్ మీకు ఆ ప్రాసెస్లో ఆ బిళ్ళలు సెట్ చేసేటప్పుడు కూడా మీకు సరిగ్గా ఉండకుండా ఉంటుంది. సో ఇలా కలుపుతూ అక్కడక్కడ మీకు ఉండలు కట్టినట్టుగా ఉంది కదా, అదంతా పోయేంత వరకు కలిపేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దాన్ని లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఆ పిండి కూడా వాసన లేకుండా, పచ్చి వాసన లేకుండా మంచిగా ఉడుకుతుంది.
మరొక పక్కన ఒక ప్లేట్ తీసుకొని దానికి మంచిగా ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేశాక చూడండి, కడాయిలో ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి వేసిన పోపు అంతా కూడా ఇలా ఒక దగ్గరికి కడాయి నుంచి సపరేట్ అవుతూ చిక్కగా గట్టిగా అవ్వగానే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్స్ మిశ్రమాన్ని అంతా కూడా ఇందాక మీరు ఆయిల్ ఏదైతే అప్లై చేసున్నారో ప్లేట్లోకి పూర్తిగా తీసేసుకోండి. దాన్ని అంతా కూడా ప్లేట్లోకి వేసేసుకోండి. అయితే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ రెసిపీస్ అనే కాదు, చక్కగా మంచి మంచి వీడియోస్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. సో ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆ పక్కన మీరు బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కితే మనము మన ఛానల్లో ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేసి వెంటనే చూసే అవకాశం అనేది ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే చూడండి, ప్లేట్లోకి ఇదంతా తీసుకొని ఒక పది నిమిషాలు చల్లారనివ్వండి. ఇలా చక్కగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు నైఫ్ తీసుకొని ముందుగా కార్నర్స్ అంతా కూడా కట్ చేసుకోండి. ఫస్ట్ కార్నర్స్ అంతా కూడా కట్ చేసుకొని అలాగే మధ్యలో కూడా ఇలా కట్లు పెట్టుకుంటూ మీరు ఏ సైజులో ఆ బిళ్ళలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో వచ్చే విధంగా పొడుగ్గా, అదేవిధంగా అడ్డుగా కూడా మీరు కత్తితో దాన్ని మొత్తం అంతా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా సైడ్ ఎడ్జెస్ అంతా కూడా కట్ చేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకొని ఇలా మధ్యలో ఉన్న బాక్సెస్ బాక్సెస్గా కట్ చేసుకోండి ఈ పిండినంతా కూడా. ఇది ఆల్రెడీ ఉడికేసి చక్కటి టేస్ట్లో ఉంటుందండి. ఇప్పుడు మీకు అసలు పిండి పిండిగా అసలు ఉండదు, మంచిగా అందులో ఉడికేసి ఫ్రై చేసిన విధంగా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా మీరంతా కూడా పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకొని మొత్తం అంతా కట్ చేసుకోవడం అయిపోయాక ఒక పీస్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మరీ మందంగా కాకుండా అలా అని మరీ సన్నగా కాకుండా ఈ పాటి మందంతో ఉంటే సరిపోతుంది. చూడండి, ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ అన్ని ఫ్లేవర్స్ యాడ్ అయిపోయి చూడ్డానికి చక్కగా ఉంది. అదేవిధంగా మీరు నోట్లో పెట్టుకున్నా కూడా అలా కరిగిపోతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లలైతే మరీ ఇష్టపడతారు. మీరు ఎప్పుడు కూరగాయలు అవి ఇవి చేసుకోవడం కామన్. మనము ఇలా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ లేదంటే ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు ఈ కర్రీ అనేది చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టపడతారు. చూడండి, ఈ ఇందులోవి ఇప్పుడు మనం కట్ చేసుకున్న బిళ్ళలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇందాక ఎడ్జెస్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇంకో ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వీటి కోసం పులుసు రెడీ చేయాలి. మళ్ళీ ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులోకి టూ టేబుల్స్ ఆయిల్ యాడ్ చేసేసేయండి. ఆ ఆయిల్లోకి సేమ్ ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, అదేవిధంగా ఒక ఆనియన్ని సన్నగా తరిగి తీసుకొని ఆయిల్లోకి యాడ్ చేసేయండి. ఇవన్నీ కూడా చక్కగా ఆయిల్లో మగ్గేటట్టుగా చూసుకోండి.
చూడండి, ఆనియన్స్ అవన్నీ కూడా ఆయిల్లో మగ్గుతున్నప్పుడు ఇందులోకి ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసేసుకొని అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి అంతా కూడా స్పూన్తో కలిపేసి ఒకసారి అన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లోకి. ఇప్పుడు దీంట్లోకి గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసేసుకోండి. మళ్ళీ కలిపేసుకోండి. ఒక్కసారి మీరు మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకండి. మళ్ళీ మీకు ఆ బిళ్ళల ప్రిపరేషన్ కానీ పులుసు ప్రిపరేషన్ కానీ అర్థం అవ్వకుండా పోతుంది, క్లారిటీగా పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. సో పర్ఫెక్ట్గా చూసి మీరు పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. టేస్ట్లో కానీ చూడ్డానికి కానీ పర్ఫెక్ట్గానే ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నుంచి ఒక రెండు స్పూన్ల కారం వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి దీన్ని కలిపేసేయండి. ఇలా కలిపేస్తూ కొంచెం ఇందులో ఫ్లేవర్ కోసం బిర్యానీ మసాలా అవైలబుల్ ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, లేదంటే మీరు ఒక రెండు లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క కొంచెం మిక్సీకి వేసుకొని ఆ స్పూన్ పొడిని మాత్రం ఇందులో వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇదంతా మంచిగా మగ్గాక దీంట్లోకి కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని దీంట్లోకి యాడ్ చేసేయండి. ముందుగానే నానబెట్టి ఉంచుకోండి. ఈ ప్రాసెస్లో ఇక్కడికి వచ్చాక మీరు ఆ పులుసు అనేది యాడ్ చేసేసుకోండి. అది యాడ్ చేశాక అదేవిధంగా ఇది మనము మరిగించడానికి ఒక one and half glass water అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి మూత పెట్టేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఈ పులుసు అంతా కూడా దగ్గర పడుతూ ఇలా మరుగుతూ ఉంటుంది వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు ఇది దగ్గర పడగానే ఇందాక మనము సైడ్స్ అన్నీ కట్ చేసి ఉంచుకున్న బిళ్ళలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా యాడ్ చేస్తూ అదేవిధంగా బాక్స్లోకి తీసిపెట్టిన బిళ్ళల్లోంచి కూడా మీకు అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎన్ని కావాలనుకుంటే అన్నీ దీంట్లోకి బిళ్ళలు అనేది యాడ్ చేసుకోండి. ఈ బిళ్ళలు అనేది ఇందులోకి యాడ్ చేయడం వల్ల ఇప్పుడు ఆ శనగపిండి ఫ్లేవరు, నెక్స్ట్ ఈ పులుసు ఫ్లేవర్ అంతా కూడా మిక్స్ అయిపోయి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు కనుక మనం ఉడికిస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అసలు మీరు చెప్తే నమ్మరు, ఫిష్ కర్రీ అన్నా కూడా నమ్మేస్తారు. చూయించకుండా చెప్పకుండా ఈ పులుసు గనక తినిపిస్తే ఫిష్ కర్రీ అన్న నమ్మేటట్టుగా ఉంటుంది. ఆ రేంజ్లో టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోకు ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.